ఈ cyclone యాక్చువల్గా 28 నైట్ కానీ లేదా 29 ఎర్లీ మార్నింగ్ కానీ అది తీరాన్ని దాటొచ్చని, అది kakinada ఈ పరిసర ప్రాంతాల్లో దాటేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయనేది ఈరోజు ఫోర్కాస్ట్, ఈరోజు వరకు ఉన్న ఫోర్కాస్ట్. దాని మీద ముఖ్యమంత్రి గారు ఇంతవరకు అనేక దఫాలుగా అటు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ వీడియో కాన్ఫరెన్సు, టెలికాన్ఫరెన్స్లో మాట్లాడటం, అనేక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దుబాయ్కి పోయినా దుబాయ్ నుంచి కూడా యాక్చువల్గా కాన్ఫరెన్స్ తీసుకొని మా అందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ జరిగింది. దాని మీద జిల్లా కలెక్టర్లు అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో, ఎంపీలతోనూ ఎమ్మెల్యేలతోనూ మిగతా ప్రజాప్రతినిధులతో కూడా యాక్చువల్గా వాళ్ళు ఇంటరాక్షన్ కావడం జరిగింది. అధికారులందరికీ యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. kakinada ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు నేను ఇక్కడికి రావటం, దీని రివ్యూతో మళ్ళీ అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ మళ్ళీ చాలా డీటెయిల్గా డిస్కస్ చేశాను. ఒక్కటే ముఖ్యమంత్రి గారి చిన్న ఇన్స్ట్రక్షను, ఒక్కటంటే ఒక్కటి కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఏదైనా ఆస్తిపాస్తు నష్టాలుంటే మినిమైజ్ కావాలి. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని అందరినీ వర్క్ చేయమని చెప్పటం. దాని మీద ఈరోజు మనకున్న అనేక మీడియా వ్యవస్థలు మీ యొక్క ఛానల్స్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, న్యూస్ పేపర్ ద్వారా కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజలకి ఆ తుఫాన్ యొక్క మూమెంట్ని తెలియజేసే విధంగా వ్యవస్థను కూడా క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాఠశాల భవనాలు, కమ్యూనిటీ హాళ్ళు, ప్రభుత్వ వసతి గృహాలు అవన్నీ కూడా తాత్కాలిక పునరావాస కేంద్రాలకు ఏర్పాటు చేశారు. దాంట్లో త్రాగునీరు, ఆహారం, విద్యుత్తు, వైద్యం, మొబైల్ ఛార్జింగ్ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విధంగా అధికారులు ఆ విషయంలో జాగ్రత్త తీసుకుని ఇప్పటికే ఎక్కడైతే ఇబ్బంది జరుగుతుందో ఆ ఏరియాలన్నింటినీ కలెక్టర్ గారు మొత్తం ఏర్పాటు చేశారు.